సో నలభై ఐదు మంది ఆ అధిష్టాన దేవతల పేర్లేంటి?
అయితే ఈ ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత ఫార్టీ ఫైవ్ దేవతలు వచ్చేస్తారండి. వాస్తులో total game is a totally మొత్తం ఆహ్, ఏది రొటేషన్ అంతా జరిగేదంతా కూడా ఈ ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ తోటే.
హ్మ్.
ఫస్ట్ పుట్టింది బ్రహ్మ భూధర్ ఆర్యమ ఫైవ్ అయ్యారు అన్నాను.
హ్మ్.
తర్వాత ఆ బ్రహ్మ భూధర్ ఆర్యమ వివాస్తో వివాస్వాంతో పాటు ఆ ఆప అపవస్థ సవిత సవిత్ర ఇంద్ర జయ రుద్ర రాజక్షమ అనేవి ల్యాండ్ లోపల ఉంటాయి.
ఓకే.
తర్వాత ఈశాన్యం నుండి మొదలుకొని ఆగ్నేయం వరకు, ఆగ్నేయం నుండి నైరుతి వరకు, నైరుతి నుండి వాయువ్యం, వాయువ్యం నుండి ఈశాన్యం వరకు మొత్తము ముప్పై రెండు ఎంట్రీలు ఉంటాయండి మనకు.
హ్మ్.
ఇంతవరకు ఆహ్, అందరు కూడా చెప్పినవే. ఏంటిది? East, west, south, north, north east, south east, south west.
north, ఇంకో ఆ! నాలుగు ఇంకో నాలుగు అదే.
ఇది మళ్ళీ దీంట్లో ఇంకా ఎనిమిది ఉంటాయండి. North north east, east north east, east south east, south south east, south south west, west south west, west north west, north north west, <chuckles> ఇట్లా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అవునా? ఇవి తెలీదు. అబ్బబ్బా!
<chuckles> అయితే ఇవ ఇవన్నీ విన్నవే మనం.
ఆ!
విన్నవి నేను రిపీట్ చేయదలుచుకోలే, షార్ట్ కట్గా చెప్తున్నాను.
కరెక్ట్. అదేలెండి. ఆ!
అయితే ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్లో మనకి ముప్పై మూడు దేవతా ఎనర్జీస్ అండి.
హ్మ్.
ఈ మనం ఇప్పుడు మీ ఆఫీస్లో కూడా at present B S channel Srinivas గారి ఆఫీస్లో కూడా ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ ఉన్నాయి.
హ్మ్.
ఈ ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్లో ముప్పై మూడు కోట్ల దేవతలు అంటారు కదా, అలాగే ముప్పై మూడు దేవతలు ఉన్నారు.
అవును.
పన్నెండు మంది ఎవరు ఉన్నారండి అని మీరు అడగవచ్చు. పన్న పన్నెండు మంది ఎవరండి అని అంటే అవి అసురులు.
ఓహ్!
మన వాస్తులో ఏదైనా మిస్టేక్ జరిగితే శిక్షించడానికి పన్నెండు మంది అసురులు ఉన్నారు.
ఓకే.
అయితే ఇప్పటి వరకు మీకు బ్రహ్మభూధర ఆర్యమ వివాస్వాన్ మిత్ర గురించి చెప్పా. ఆపపవస్థ సవిత సవిత్ర ఇంద్ర జయ రుద్ర రాజ్యక్షమ అనే వాటి గురించి చెప్పా. ఇప్పుడు ఈ టోటల్ ఫార్టీ ఫైవ్ అంటే మనకి నాలుగు మూలల్లో ఎప్ ఏదైతే ఈ మీ మన ఆఫీస్ నాలుగు మూలలుగా ఉందో అక్కడ నార్త్ ఈస్ట్ అండి, నార్త్ ఈస్ట్ అండి, నార్త్ ఈస్ట్ పూజలండి, నార్త్ ఈస్ట్ దేవుళ్ళండి, అదండి ఇదండి, ఇల్లు పీకి పందిరేయండి, ఎన్నో విన్నాం సార్.
అవును. అవును.
<laughs>
కరెక్ట్.
కాబట్టి మనకు నార్త్ ఈస్ట్లో ఏముందంటే వాస్తు పురుషుడి తల ఉందండి, తల. ఈ తల భాగము న- ఆ, ఈ మన ఇంటికి ఒక ప్రాణం ఉంది.
ఓకే. నార్త్ ఈస్ట్లో ఉంటుంది. రైట్.
ఆ ప్రాణానికి అధిపతి అయినటువంటి పేరే వాస్తు పురుషుడు. ఈ వాస్తు పురుషుడు ఎలా వచ్చాడంటే, దేవతలు రాక్షసులు ఈ వీళ్ళిద్దరి మధ్యలో భూమిలో మొట్టమొదట ఆధిపత్యం కావాలని యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగినప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడితో అంగదుడనే రాక్షసుడు రాక్షస రాక్షసుల వైపు నుండి యుద్ధానికి వెళ్ళాడనమాట. ఈ అంగదుడు పరమేశ్వరుడు ఇద్దరు కూడా కొన్ని వందల వేల సంవత్సరాలు యుద్ధం చేశారు. మన సృష్టి ఊరికే రాలేదండి.
అదేలేండి. ఆ,
శివుడు అలా చేశాడు, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదని అంటారు.
చీమైన ఒకటి.
అంటే దానికి ఒక కారణం ఉంది. అంటే రాక్షసుడి ఇట్లా ఇలా శివుడు ఊదేస్తే వెళ్ళిపోతాడు, కానీ నాలుగు యుగాలు జరగాలంటే ఏదైనా కథ ఉండాలి కదా. అందుకే శివుడు ఏం చేశాడంటే అచ్చట ముచ్చటగా యుద్ధం చేశాడు కొన్ని సంవత్సరాలు. చేసినప్పుడు అలసిపోతారు కదండి. అలసిపోయి అంగదుడు పరమేశ్వరుడు అలా కూర్చున్నారంట. కూర్చున్నప్పుడు నుండి వాళ్ళ వారిద్దరి తల నుండి చెమట బిందువులు వచ్చి కింద రాలి పడ్డాయి భూమిపైన. పడినప్పుడు ఆ చెమట బిందువులే వాస్తు పురుషుడు అన్నమాట.
ఉమ్,
ఈ వాస్తు పురుషుడు ఎక్కడ ఉంటాడు? మన నాలుగు మూలల్లో ఉన్నటువంటి మన ఆఫీస్లోనే ఉన్నాడు అనుకుందాం.
కరెక్ట్.
ఆ నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ అని పెద్దలు చెప్తున్నారు కదండి. ఆ నార్త్ ఈస్ట్లో ఆయన తల భాగం ఉంటుంది.
ఉమ్,
సౌత్ ఈస్ట్కి ఆయన భుజం వస్తుంది, నార్త్ వెస్ట్కి ఆయన భుజం వస్తుంది.
ఓకే.
ఆయన కాళ్ళు వచ్చేసి సౌత్ వెస్ట్లో వస్తున్నాయి. ఈ ప్రాణం అనేది మన ఇంట్లో వాస్తు పురుషుడిగా ఉన్నాడండి.
ఓకే.
ఈ వాస్తు పురుషుణ్ణి మనం ఎంతగా ప్రేమిస్తామో, మన పూర్వీకులు ఎంతగా ప్రేమించారో వారి సుకృత ఫలమే ఈరోజు అపర కోటీశ్వరులుగా ఉండి ఎంత కూర్చొని తిన్నా తరిగిపోనంత ధనంతో ఉన్నటువంటి వారు ఎవరండి అంటే ఈ వాస్తు పురుషుణ్ణి చక్కగా ప్రేమించి, లాలించి, పూజించి మెప్పించుకున్నటువంటి వాళ్ళే వాళ్ళే అంత ధనికులుగా ఉన్నారు.
వశపరుచుకున్న వాళ్ళు.
కాబట్టి ఈ వాస్తు పురుషుడు మన ఆఫీస్లోను మన ఇంట్లోనూ ఉంటాడు. నేను ఇందాక మీకు చెప్పినటువంటి స్లోగన్ ఏంటండి? ఇంట గెలిచి రచ్చ గెలవాలి. మరి ఇంట గెలవడం అంటే ఏంటండి అంటే ఈ వాస్తు పురుషుణ్ణి మనము తల భాగాన బోరు వెయ్యకూడదు. ఎ ఎవరైతే మనం బోర్ ఇంటికి వాటర్ కోసం బోర్ వేస్తారు కదా, బోర్ వేసినప్పుడు ఏమవుతుంది? తల తలలో బుల్లెట్ ఇది ఆరు అడుగుల బుల్లెట్ అంటాం కదండి, అలా బుల్లెట్ దింపినట్టే కదా.
ఛిద్రమైపోతారు. అవును. అవును.
ఎంత పాపం అండి అది.
ఆ!
అలా డ్రిల్ గనక అక్కడ పడితే, ఈరోజు చెప్తా నేను, ఈరోజు మీ ఛానల్ మాధ్యమంగా చెప్తున్నానండి గ్యారంటీగా, ఎవరికి కూడా నార్త్ ఈస్ట్ అనేది కరెక్ట్గా ఎక్కడుందో తెలియదు. Why? Because
ఇప్పుడు మాది బానే ఉందిగా. ఇగో అది నార్త్, నార్త్ ఈస్ట్ అది.
అవునండి,
ఆ! కరెక్ట్‌గానే ఉంది లేదా?
నేను అనేది పిన్ పాయింట్ అండి. మీరు ఇక్కడ నార్త్ ఈస్ట్ ఉందని అనుకుంటారు మూల, కానీ అది మూల కాదు.
అచ్చా! అవును.
నేను ఇప్పుడే మీకు ల్యాప్టాప్లో చూపిస్తానండి.
ఆ!
గూగుల్ ఎర్త్ ద్వారా మీ బిల్డింగ్ని నేను మెజర్ చేస్తా.
ఆ!
గూగుల్ ఎర్త్ ద్వారా మీ స్లాఫ్ ఉంటుంది కదా, పైన బిల్డింగ్ ఉంది.
అవును. అవును.
వచ్చేటప్పుడు చూసి ఆ బిఎస్ ఛానల్ అని పెద్దగా రాసి పెట్టారు, చాలా బాగుంది.
ఆ!
సో ఈ బిల్డింగ్ పైన స్లాఫ్ ఉంది. దీన్ని నేను గూగుల్ ఎర్త్లో చూసి దాన్ని degrees, how much how many degrees tilted అనేది నేను చూస్తా.
ఓకే. <clears throat>
చూస్తే అది టిల్ట్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మనము గూగుల్ ఎర్త్లో మన సిటీని చూస్తే ఏ ఫ్లాట్ అయినా స్ట్రేట్గా ఉంటుందా అండి?
హ్మ్.
టోటల్గా అన్నీ
చిందరవందరే. <chuckles> అవును.
ఉంటాయి కదా. అలాగే మన బిల్డింగ్ కూడా కొంచెం అటు తిరిగి ఉంటుంది.
ఓకే.
మీరు అనుకుంటున్నట్టు ఆ మూల నార్త్ ఈస్ట్ కాదు, కొంచెం అటో ఇటో ఉంటుంది, మొత్తం కాదండి.
ఓకే. అదేలేండి. ఆ!
నేను అదే ఈ ఛానల్ మన బిఎస్ ఛానల్ ద్వారా నేను ప్రేక్ష చూసే ప్రేక్షకులకు అందరికీ చెప్పబోతున్నది ఏంటండి అంటే, మీరు చూస్తున్నదే తూర్పు కాదు.
ఓకే.
ఎగ్జాక్ట్గా తూర్పు అనేది అది కాదు. అది ఒక వాస్తు కన్సల్టెంట్ అనే ఆయన కంపాస్ కూడా కాకుండా గూగుల్ ఎర్త్ ద్వారా దాన్ని ఎక్యూర్గా కరెక్ట్గా మెజర్ చేసి పిన్ పాయింట్ ఈస్ట్ ఎక్కడుందని మేము చెప్పగలము.
హ్మ్.
మమ్మల్ని సంప్రదిస్తే మా వాస్తు మట్టి ఆఫీస్ ఉంది, టీం ఉంది, దాన్ని ఇది చేస్తే మీకు పర్ఫెక్ట్గా ఎక్కడొచ్చిందనేది మా ద్వారా తెలుసుకోగలుగుతారు.
ఓకే. ఓకే. ఆ! రైట్.
ఆ విధంగా మన ఇంట్లో వాస్తు పురుషుడు ఉంటాడండి. ఆ వాస్తు పురుషుడు ఉన్న చోట ముప్పై రెండు ఎంట్రీలు ఉన్నాయండి మనకి.
అబ్బా!
Thirty two entries for our living area.
two. హ్మ్.
మనం ఉంటున్నటువంటి ఏరియాలో ముప్పై రెండు ఎంట్రీలు ఉన్నాయి. ఈ ముప్పై రెండు ఎంట్రీల్లో కుబేర తాళం చెవి అనేది బంగారు తాళం చెవి అంటాము.
హ్మ్.
ఇవి ఇచ్చేవి నాలుగు దిశలు ఉన్నాయి. నాలుగు దిశలు ఉన్నాయండి. ఈ నాలుగు దిశల్లో మొట్టమొదట దిశ అనేది అగ్ని పురాణం నుండి వచ్చినది మనకు కుబేరుడు. ఈ మన ఉత్తరంలో ఉత్త దీనికి ఉత్తరంలో ఉన్న గోడ ఉందనుకోండి సపోజ్, దానికి ఎనిమిది భాగాలుగా చేశారు విశ్వకర్మ ప్రకాశుడు.
ఆ!